హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే బీరకాయ పచ్చడి. బీరకాయతో రెగ్యులర్గా కర్రీస్ చేసుకొని తింటాము, కానీ పచ్చడి చాలా రేర్గా చేస్తూ ఉంటారు. అంటే ఈ పచ్చడి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అది మా ఇంట్లో కాసిన బీరకాయలతో చేశాను. బీరకాయతో ఎక్కువగా చేసే వంటకాలు వచ్చేసి బీరకాయ ఎగ్ అండ్ బీరకాయ పప్పు, ఇలా బీరకాయ పచ్చడి ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మన ఇంట్లో కాసిన కూరగాయలు అయితే ఏంటి అంటే ఫర్టిలైజర్స్ లాంటివి ఏమీ ఇవ్వం కాబట్టి అండ్ పైన పీల్ తీయకుండానే పచ్చడి చేశాను. మన పెద్దవాళ్ళు బీరకాయ పొట్టుతో కూడా కర్రీ చేసేవాళ్ళు. మీలో ఎవరికైనా గుర్తుందా? ఇక్కడ పొట్టు తీయకుండానే పచ్చడి చేయడం వల్ల ఏంటి అంటే ఆ బీరకాయ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది బాగా. సో మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇక్కడ బీరకాయలని శుభ్రంగా కడిగి కట్ చేసుకుంటున్నాను. అండ్ చూసారు కదా, పైన పీల్ తీయలేదు. కాకపోతే ఏంటి అంటే మనకి బీరకాయ బ్యాక్ సైడ్లో ఎంత తీసినా కొంచెం మందంగానే ఉంటుంది కాబట్టి అక్కడ కొంచెము పీలర్తో పీల్ చేయండి. మనకి బీరకాయ ముక్కల్ని ఈ సైజులో కట్ చేసుకోండి.
బీరకాయని చాలా మటుకి ఇష్టపడరు. కాకపోతే ఏంటి అంటే మా ఇంట్లో అందరికీ బీరకాయ అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా బీరకాయని అనారోగ్యంగా ఉన్నవారికి, అంటే పథ్యంలో ఉంటారు కదా, వారికి బీరకాయని ఎక్కువగా పెడతారు. ఎందుకు అంటే బీరకాయలో కొవ్వులు తక్కువగా ఉంటాయి, నీరు అండ్ ఫైబర్ ఎక్కువగా ఉండి పోషకాలు కూడా అధికంగా ఉండడంతో పాటు డైజెషన్ కూడా తొందరగా అవుతుందని చెప్పి పెడుతూ ఉంటారు. బీరకాయలో ముఖ్యంగా vitamins and magnesium, sodium, zinc, copper వంటి పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని తగినంత ఆయిల్ వేసుకున్నాక మినప్పప్పు, శనగపప్పు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ మోతాదులో వేసుకుంటే మనకి బీరకాయ ఫ్లేవర్ అనేది తెలియదు కాబట్టి కొద్ది కొద్దిగా, అంటే 1 స్పూన్ 1 స్పూన్ వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేశాను. మీరు తినే స్పైస్ని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. కొంతమంది ఎండుమిర్చితో కూడా చేస్తారు, కానీ ఎండుమిర్చి కంటే కూడా పచ్చిమిర్చితో బాగుంటుంది, ట్రై చేయండి. అండ్ ఇవి బాగా వేగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇవి వేగుతుండగానే ఒక ఉల్లిపాయను కూడా యాడ్ చేశాను. ఏంటి ఉల్లిపాయలు కూడా యాడ్ చేస్తారా బీరకాయ పచ్చళ్ళు అనుకుంటున్నారు కదా,
ఒకసారి యాడ్ చేసి చూడండి ఎలా ఉంటుందో.
చిన్న ఉల్లిపాయ అయితే ఒకటి తీసుకోండి, పెద్ద ఉల్లిపాయ అయితే హాఫ్ కట్ చేసి వేసుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేయాలి. బీరకాయలో ముఖ్యంగా ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, అలాగే రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. బీరకాయలో పాలు పోసి కూడా వండుకుంటారు, భలే టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమంది ట్రై చేశారు? ఇప్పుడు బీరకాయలు ఎక్కువగా కాస్తున్నాయి కాబట్టి బీరకాయతో రెగ్యులర్గా చేసే వంటకాలు కాకుండా కొత్తగా ఏమేమి చేయొచ్చు అనేది మీకు తెలిస్తే కమెంట్ చేయండి. చూసారు కదా, పచ్చిమిర్చి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసి అదే ప్యాన్లో ఆయిల్ ఉంది కొద్దిగా, దాంట్లో బీరకాయలు వేసి బాగా వేగేదాకా ఉడకనివ్వాలి. అండ్ మూత పెట్టి 5 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. తర్వాత ఏంటి అంటే కొంచెం పసుపు అండ్ ఉప్పు యాడ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ కొంచెం వాటర్ అనేది వస్తుంది. మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. మనము స్పూన్ పెట్టి నొక్కినప్పుడు 2 ముక్కలుగా విరిగిపోవాలి, అంతవరకు ఉడికించుకోవాలి. బీరకాయలో ముఖ్యంగా 2 రకాలు ఉంటాయి. నేతి బీరకాయ, ఇదేమో సాధారణ బీరకాయ. ఈ రెండింటిలో కూడా పోషక విలువలు సేమ్ ఉంటాయి. అండ్ విటమిన్స్ కానీ పీచు పదార్థాలు అన్నీ ఒకేలా ఉంటాయి. బీరకాయని తరచూ తీసుకోవడం వల్ల వైరల్ ఫీవర్ లాంటి జబ్బుల బారిన పడకుండా మనలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. కాబట్టి దీన్ని సరైన రీతిలో తీసుకుంటే ఎలాంటి జ్వరమైనా ఇట్లే తగ్గిపోతుంది. చర్మ సంరక్షణలోనూ అద్భుతంగా సహాయపడుతుంది. ఎసిడిటీ, అల్సర్ను తగ్గిస్తుంది. అలాగే కామెర్లను నయం చేయడంలోనూ గొప్ప పాత్ర వహిస్తుంది. కంటి వ్యాధులను నివారించే శక్తి కూడా దీనికి ఉంది. ఇందులో ఉండే విటమిన్ ఏ కంటి వ్యాధులని రాకుండా చేస్తుంది. సో చూసారు కదా, ఫైనల్గా ఇలా ఉడికిపోయింది బీరకాయ. ఇప్పుడు ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ముందుగా అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయ అండ్ మినపప్పు, శనగపప్పు వేయించుకున్నాం కదా, వాటిని మిక్సీ పట్టి తర్వాత బీరకాయతో పాటు నానబెట్టుకున్న చింతపండు కొద్దిగా యాడ్ చేశాను. తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు. మనం ముందుగా బీరకాయలు ఉడకడానికి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసాము. అండ్ ఇప్పుడు పచ్చడికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సో వీటన్నింటినీ కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలి, ఎందుకంటే అప్పుడే మనకి రోట్లో రుబ్బినట్టుగా వస్తుంది. సో ఇప్పుడు ఫైనల్గా పోపు ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేశాను. తర్వాత మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి అండ్ ఇంగువ, పసుపు, కరివేపాకు యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ బాగా వేగాయి అనిపిస్తే అప్పుడు మనం పచ్చడిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ బీరకాయ పచ్చడిని ప్రిపేర్ చేయడం పెద్ద పనేం కాదు అండ్ ఈజీగానే అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఎంతో రుచికరమైన మరెన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన బీరకాయ పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి. హోప్ఫుల్లీ మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని నా వాయిస్ని అండ్ మన ఛానల్ని ఓన్ చేసుకొని చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you so much all for supporting us. మీ ఆదరణ అభిమానాలు ఎప్పుడూ మన ఛానల్పై ఇలాగే ఉండాలి అని కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. And finally stay tuned for more cooking videos.